కన్య గర్భవతి, కన్య గర్భవతి ఎట్లయితుంది?
దేవుని కార్యం అది.
అది సాధ్యమవుతుందా? అది సాధ్యమవుతుందా?
ప్రియ స్నేహితులందరికీ కూడా ప్రభువు పేరట వందనాలు. బైబిల్లో మనుష్యుల్ని చేసినటువంటి దేవుడు ఒక మనిషికి ఆయన ఆశీర్వాదం ద్వారా గర్భం రప్పిస్తే బైబిల్లో చాలా క్లియర్గా రాసుంది. పురుషుడితో ఎలాంటి శరీర సంబంధం లేకుండా సర్వోన్నతిని శక్తితో దేవుని ఆశీర్వాదంతో కన్య గర్భవతి అయితే కొంతమంది హిందువులు ఈ వాక్యాన్ని చూపించి మరియమ్మ గారి గురించి అసభ్యకరమైనటువంటి పదజాలాలతో ఇది ఎలా సాధ్యం అని చాలా విచిత్రంగా ప్రశ్నిస్తున్నారు. నాస్తికులు ప్రశ్నించారనుకో పెద్దగా ఆశ్చర్యపోవసరం లేదు, ఎందుకనంటే వాళ్ళు అసలు దేవుణ్ణే నమ్మరు కాబట్టి. కానీ రకరకాల విచిత్ర దేవుళ్ళని నమ్ముతున్నటువంటి హిందువులు ప్రశ్నిస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. వీళ్ళు అసలు వాళ్ళ గ్రంథాలు చదివారా? వాళ్ళ గ్రంథాల్లో ఉన్నటువంటి స్త్రీలు చాలా విచిత్రమైనటువంటి వింత పిల్లల కన్నటువంటి కన్యకుల గురించి ఇలాగ తెలియదా? ఈరోజు గ్రంథాల ఆధారంగా విచిత్రమైనటువంటి పిల్లల కన్నటువంటి కన్యకుల గురించి తెలుసుకుందాం. కంటి చూపుతో కన్యకకి గర్భం రప్పించిన పులస్త్య మహర్షి. ఇతను ఒక మనిషి, బ్రాహ్మణుడు. కంటి చూపుతో కన్యకకి గర్భం రప్పించాడు. ఇతని కొడుకు రాక్షసుడు కూతురికి గర్భం రప్పించి 10 తలకాయలు ఉన్నటువంటి పిల్లవాడిని పుట్టించాడు. రాక్షసుడు కూతురును కూడా వదిలిపెట్టలేదు. రాక్షస కన్యకి 10 తలకాయలతో పిల్లోడిని పుట్టించిన విశ్వవసుడు. అసలు 10 తలకాయలతో పిల్లలు ఎక్కడన్నా పుడతారా? కానీ హిందూ గ్రంథాల్లో ఎలా పడితే అలాగా ఎక్కడ పడితే అక్కడ పిల్లలను పుట్టించేతారో, వీళ్ళు నమ్మేతారు. కన్యకకి గర్భం రప్పించిన సూర్యుడు ఆకాశం పైనుంచి భూమి మీదకి వచ్చి కన్య అయినటువంటి కుంతికి గర్భం రప్పించేశాడంట సూర్యుడు. మనిషి వీర్యం తాగి గర్భవతి అయిన చేప. వీర్యం తాగితే చేపే కాదు, అసలు ఎవరైనా గర్భవతులు అవుతారా? హిందూ గ్రంథాల్లో ఎలా పడితే అలా గర్భవతులు అయిపోతారో, పిల్లలు పుట్టించేతారో, వీళ్ళు నమ్మేతారు. ఆ చేప కడుపులోంచి బయటకు వచ్చిన మరో కన్య, ఆ కన్యను కూడా వదిలిపెట్టకుండా గర్భవతిని చేసిన పరాశరుడు. జింకకే గర్భం రప్పించి ఒంటు కొమ్మున్న మనిషిని పుట్టించిన విభండక మహర్షి. నీటిలో వీర్యం కార్చుకున్నాడంట. ఆ కార్చుకున్నటువంటి వీర్యాన్ని జింక తాగిందంట. గర్భవతి అయి ఒంటు కొమ్మున్నటువంటి మనిషిని పుట్టించిందంట. మామూలుగా ఉండవు మరి స్టోరీలు. గేదెతో సంభోగం చేసి భయంకరమైనటువంటి మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని పుట్టించిన రంభుడు. అసలు దేన్ని వదిలిపెట్టరు. గేదెల్ని, జింకల్ని, చేపల్ని, ఆఖరికి రాక్షస కన్యకలను కూడా విడిచిపెట్టకుండా ఎలా పడితే అలాగా ఎక్కడ పడితే అక్కడ గర్భవతులను చేసేసి వింత విచిత్రమైనటువంటి పిల్లలను పుట్టించేస్తారో, ఇలా నమ్మేస్తారో. అదే బైబిల్లో ఉన్నటువంటి దేవుడు కన్యకకి గర్భం రప్పిస్తే ఇది ఎలా సాధ్యం అని ప్రశ్నిస్తారు. ఈ మాటలు చెప్పి మిమ్మల్ని బాధ పెట్టాలి అని కాదు, సత్యాన్ని మీకు అర్థమయ్యేలాగా తెలియజేయాలి అని. అలాగే నేను చెప్పినటువంటి మాటలు మీ గ్రంథాల్లో లేవు అని ఎవరన్నా నిరూపిస్తే క్షమాపణ అడుగుతాను. అలాగే మరొక వీడియోలో గ్రంథాలు చూపించి ఎక్కడెక్కడ రాసున్నాయో ఇంకొంచెం క్లారిటీగా మీకు తెలియజేస్తాను. లాస్ట్గా నాకు తెలియనటువంటి చిన్న ప్రశ్న, ఈ జింక, గేది, చేప కన్యకలా కాదా? కామెంట్ ద్వారా తెలియజేయండి. మరొక వీడియోలో వింత గర్భాల గురించి, విచిత్ర పిల్లల గురించి ఇంకొంచెం క్లారిటీగా తెలియజేస్తాను.